హలో.
దాడిని ఖండిద్దాం.
ఖండిద్దాం, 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 ఖండిద్దాం. రక్షిద్దాం, రక్షిద్దాం, దేశ సేవకే రక్షిద్దాం, దేశం కోసం రక్షిద్దాం.
అలా చెప్పు.
ఖండిద్దాం, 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 ఉగ్రదాడినే ఖండిద్దాం, రక్షిద్దాం, రక్షిద్దాం.
సో ఈరోజు నారాయణపేట జిల్లా కోస్గి మండల్ AK స్పోర్ట్స్ అకాడమీలో AK స్పోర్ట్స్ అకాడమీ అంజి గారు, అదేవిధంగా స్పోర్ట్స్ అకాడమీలో ఈరోజు విద్యార్థులు వెళ్తున్నారు. విద్యార్థిని విద్యార్థులందరూ కలిసి గత 2 రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడి విషయాన్ని వాళ్ళు చాలా తీవ్రంగా ఖండించారు. ఇలాంటి ఉగ్రదాడులు జరగకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వాలు కానివ్వండి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న రక్షణ వ్యవస్థ కానివ్వండి, ఇటు విషయంలో చాలా గట్టిగా ఉక్కుపాదం మోపాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, అదేవిధంగా స్పోర్ట్స్ అకాడమీ యాజమాన్యం డిమాండ్ చేసిన సందర్భం. ముఖ్యంగా ఈరోజు ఒక టూరిస్టుల పైన ఒక ఉగ్రముఖ దాడులు చేయడం అనేది చాలా శోచనీయం అని చెప్పేసి చాలా పెద్ద మొత్తంలో ఈరోజు భారతదేశంలో కంప్లీట్గా దిగ్భ్రాంతికి లోనైనటువంటి సందర్భం మనం చూస్తున్నాం. కాబట్టి ఇలాంటి ఉగ్రదాడుల్ని మళ్ళీ ఫ్యూచర్లో జరగకుండా అడ్డుకునే విధంగా భారతదేశ రక్షణ వ్యవస్థ చాలా గట్టిగానే ఉగ్రవాదులపైన ఉక్కుపాదం మోపుతూ, అదేవిధంగా ఈ యొక్క ఉగ్రదాడి పాకిస్తాన్ పని అని చెప్పేసి ఈరోజు ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా మనకు మా ప్రసార మాధ్యమాలు తెలుస్తున్న విషయం తెలిసింది. కాబట్టి ఈ యొక్క ఉగ్రదాడిలో ఏ దేశం అయితే కానివ్వండి, ఎవరైతే కానివ్వండి, ఏ సంస్థ అయితే కానివ్వండి, పాల్గొన్న వాళ్ళు ఎవరైతే కానివ్వండి, ఈ ఉగ్రదాడిలో పాల్గొని ఈరోజు ఆ టూరిస్టుల పైన దాడులు చేసి అమానుషంగా మట్టుపెట్టిన విషయంలో మాత్రం ఖచ్చితంగా గట్టి ఉక్కుపాదం మోపి వాళ్ళని ఖచ్చితంగా ఈ ఉగ్రవాద యొక్క ఆలోచన మీద నుంచి వాళ్ళని తప్పించేటటువంటి ప్రయత్నంలో భాగంగా రక్షణ చాలా పకడ్బందీగా ముందుకెళ్లాలని చెప్పేసి ఈరోజు AK స్పోర్ట్స్ అకాడమీ యాజమాన్యం, అదేవిధంగా ఇక్కడ ఉన్న విద్యార్థులు చనిపోయిన వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలనే ఉద్దేశంతో అదేవిధంగా ఈ యొక్క దాడిని పూర్తి పెద్ద మొదలు ఖండించిన సందర్భం ఇక్కడ ఉంది. T9News తో బాలరాజ్, నారాయణపేట.
2 రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడికి చాలా బాధాకరం. సో కాల్పుల్లో గాయపడిన వారు తొందరగా కోలుకోవాలని, మరణించిన వారి ఆత్మలకు శాంతి కలగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. మా AK స్పోర్ట్స్ అకాడమీ తరఫు నుంచి ఈ దేశ రక్షణ విభాగానికి సూచన చేయదలుచుకున్నాం. ఇలాంటి దాడులు ఇకపై జరగకుండా తీవ్రంగా వాళ్ళు కృషి చేయాలని చెప్పేసి మా AK స్పోర్ట్స్ అకాడమీ తరఫు నుంచి కోరుకుంటున్నాం. ఇలాంటి సంఘటనలు జరగకుండా మన దేశంలోని ప్రజలు కూడా దీనికి సహకరించి, ప్రజలు కూడా దీనికి తోడ్పాటు చేసి గవర్నమెంట్కి సహకరించి ఇలాంటి దాడులు మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి మా AK స్పోర్ట్స్ అకాడమీ తరఫు నుంచి మేము కోరుకుంటున్నాం. అవి రావద్దు, అవి రావద్దు, క్లాప్స్ కొట్టద్దు. ఓకేనా?
2 రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్లో జరిగిన పహాల్గామ్ దాడిలో జరిగిన ఉగ్రహ దాడి చాలా బాధాకరం. కాల్పుల్లో గాయపడిన వారు తొందరగా కోలుకోవాలని, మరణించిన వారికి ఆత్మశాంతి కలగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. మా ఈ AK స్పోర్ట్స్ అకాడమీ ద్వారా గవర్నమెంట్ ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఈ ఉగ్రదాడులు జరగకుండా వారిని, ఉగ్రదారులు ఉన్న వారిని కాపాడాలని మా AK స్పోర్ట్స్ ద్వారా కోరుకుంటున్నాం.
2 రోజుల క్రితము జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడిలో చాలా బాధాకరం. కాల్పుల్లో గాయపడిన వారు తొందరగా కోలుకోవాలని, అలాగే మరణించిన వారు ఆత్మలకు శాంతి చేకూరాలని ఆ దేవుడికి ప్రార్థిస్తున్నా. ముఖ్యంగా ఇండియన్ ఆర్మీ కానీ మన దేశ సైనికులు అందరికీ కూడా ఈ ఉగ్రదాడిని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను నేనైతే. అయితే మన దేశాన్ని వీళ్ళు, మన రక్షణ శాఖ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని తీవ్రంగా ఖండించి ఎదురుదెబ్బ తీసుకుంటారని నేను కోరుకుంటున్నా. ఇట్లు AK academy.
2 రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో జరిగిన ఉగ్రవాదుల దాడి చాలా బాధాకరం. కాల్పుల్లో గాయపడిన వారు తొందరగా కోలుకోవాలని, మరణించిన వారి ఆత్మలకు శాంతి చేకూరాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాం.
హలో.
ఖండిద్దాం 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 ఖండిద్దాం. రక్షిద్దాం రక్షిద్దాం, దేశ సేవకే రక్షిద్దాం, దేశ కోసం రక్షిద్దాం.
అలా చెప్పు. రక్షిద్దాం రక్షిద్దాం.
ఖండిద్దాం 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 ఖండిద్దాం, ఉగ్రదాడినే ఖండిద్దాం. రక్షిద్దాం రక్షిద్దాం.